అందరికీ నమస్తే. ఈ సొరకాయ వీడియో చూస్తూనే మీకు అనిపిస్తుంది కదా, ఇంతకుముందు కూడా ఈ వీడియో చూసామని. మీరు అనుకున్నది నిజమేనండి. 3 ముక్కల్లో నేను ఒక ముక్క వచ్చి సొరకాయ దోశకు వాడాను. అలాగే ఇప్పుడు రెండో ముక్కతో చట్నీ చేసి చూపిస్తున్నాను అనమాట. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేయాల్సింది, వీలు పడక నేను అప్లోడ్ చేయడం కుదరలేదండి. ఇప్పుడు నేను రెండో ముక్కతో సొరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అందులో 3 to 4 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే దానితో పాటు మీడియం సైజు ఆనియన్ను కట్ చేసుకున్నవి 2, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అవి వేగాక ఇందాక మనము సొరకాయ పొట్టు తీసాం కదా, అవి బాగా కడిగేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా ఇందులోనే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయిస్తున్నప్పుడు సొరకాయ ముక్కలు కొద్దిగా మెత్తబడినట్లు అనిపిస్తుంది అనమాట. అలా అనిపించేటప్పుడు ఇందులో మీడియం సైజు టమాటోలు 2 తీసుకొని కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. దానితో పాటు చిన్న ఉసిరి సైజు అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇక క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. మామూలుగానే సొరకాయ అంటే ఆరోగ్యానికి చాలా మంచిదంటారు కదా. కొద్దిమంది అయితే సొరకాయ జ్యూస్ అని అప్పుడప్పుడు చేసుకొని కూడా తాగుతూ ఉంటారు. ఇలా సొరకాయ వేగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత తగినంత సాల్ట్ వేసి అలాగే చల్లారనివ్వాలన్నమాట. చల్లారాక ఇప్పుడు ఒకసారి మిక్సీకి పట్టుకుందాము. ఇందులో వాటర్ అవి ఎక్కువ పోయకుండానే మనకు చట్నీ రెడీ అయిపోతుంది. ఇందాక వేయించుకున్న కడాయిలోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. మిర్చి వేగాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. దానితో పాటు 2 రెమ్మల కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనము గ్రైండ్ చేసుకున్నాం కదా చట్నీ, అందులో ఈ పోపు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకు ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఏ టిఫిన్కైనా అన్నానికైనా చాలా మంచి కాంబినేషను, అలాగే హెల్తీ చట్నీ కూడా అన్నమాట. ఏ వంట రాని వారు కూడా ఈజీగా ఈ సొరకాయ చట్నీ చేయొచ్చు అనమాట. చాలా తేలికగా చేసేయచ్చు. చూడండి, ఈ పోపు అంతా బాగా కలుపుకున్నాక సొరకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేడి అన్నంలోకే ఈ చట్నీ కలుపుకుంటున్నాను. కాకపోతే ఈ చట్నీలోకి నెయ్యి అంతా ఏమీ వేసే పని లేదండి, అలాగే కలుపుకొని తినవచ్చు. అన్నానికే అనే కాకుండా ఏ టిఫిన్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.